Welcome to Sri Bharat Ongole. ఈరోజు అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఒంగోలు కేంద్ర గ్రంథాలయంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పూలమాలలేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం teacher Koteswararao,
కల్పించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విద్యార్థులు కూడా
madam treasury madam Baby, మం సీనియర్ కవి బనారే బంతికట్ల నాగేశ్వరరెడ్డి, లైబ్రరీ డిప్యూటీ ఇన్ఛార్జి సంపూర్ణ కాళహస్తి, సిబ్బంది గోవిందమ్మ, లక్ష్మి మరియు library committee member doctor Madhurasri కవి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకి మంచి సూచనలు, సలహాలు ఇచ్చి చివరిలో స్వీట్స్, హాట్స్ పంచిపెట్టారు. పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేశారు. బేబీ గారు తన సొంత నిధులతో పుస్తకాలని బహుకరించారు.
ఏం కావాలమ్మా, ఏం కావాలి?
బ్లెస్సింగ్స్ తీసుకో.
ఈ ఈ సందర్భంగా
మామూలుగా లేదు.
విద్యార్థి బర్త్డే బర్త్డే కూడా పుట్టిన పుట్టినరోజు వేడుకను కూడా ఈ లైబ్రరీలో బేబీ గారి చేతుల మీదుగా చేశారు.
ఇచ్చేసేయ్ నాకు, నువ్వే ఇచ్చేసేయ్.
ఈ కార్యక్రమంలో బేబీ గారిని, కోటేశ్వరరావు గారిని శాలువాలతో నాగేశ్వరరావు గారు, మధురశ్రీ గారు సన్మానించారు.
సార్, మీరు రండి సార్.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఇన్ఛార్జి మేడం గారికి, సంపూర్ణ కాళేశ్వరి మేడం గారిని అభినందించాము.
లీడరు నెక్స్ట్ నాగబాబు పేరు చెప్పు. ఆరాధ్య.
అందరూ మంచి కార్యక్రమాలకి ముందు వచ్చి ప్రతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు ఆమెకి విద్యార్థులు, సిబ్బంది అందరూ కూడా అభినందన తెలియజేశారు.
చప్పట్లు కొట్టండి. ఆరాధ్య నెక్స్ట్ మంత్ లీడర్స్. మీరు చెప్పాలి తెలుసా, ఏ కార్యక్రమం ఎలా చేయాలో చెప్పాలి, ఓకేనా? ఓకేనా? ఫస్ట్ నాగచైతన్య పుట్టినరోజు చేస్తున్నా. చాక్లెట్ ముందు మేడం ఎట్టున్నారు?
సార్ సార్ సార్.
సార్ రండి సార్, రండి, మీరు కూర్చోవద్దు, రండి.
రోజు వస్తాను. ఐదు రూపాయలు.
హలో, బాగా చదువుకుంటే గొప్ప పదవికి వెళ్తారు మీరు. అందుకే రోజు వచ్చి చదువుకోండి.
లైబ్రరీలో చాలా బుక్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనకి విజ్ఞానాన్ని అందించేవి. ఎప్పుడు కూడా అంటే మనుషులు చెప్పే మాటల కన్నా కూడా బుక్స్లో చెప్పే మాటలు చాలా విలువైనవి. సో అవి ప్రతిరోజు వచ్చి మీరు చదువుకోండి, సమయాన్ని వేస్ట్ చేయకుండా. ఎట్లాంటి మీరందరూ వచ్చి బాగా చదువుకుంటే మీరు ఇంకా గొప్ప పదవికి వెళ్ళిపోతారు. మళ్ళీ మీరు కూడా ఇలాంటి స్టేజ్లో కూడా వచ్చి మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లైబ్రరీకి మీరు సహకరించాలంటే ఫస్ట్ మీరు ఇప్పుడు చదువుకుని మంచి పదవికి వెళ్ళి మీ లైబ్రరీని ఇంకా మీరు డెవలప్ చేయొచ్చు. All the best. All the best.
ఇది ఎక్కడ పెట్టి ఇది నా కొత్త రెండు మేడం మాట్లాడేస్తారు.
మేడం వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చింది.
మేడం మీ చాలా సంతోషం మేడం. ఆదివారం మీకు చాలా విలువైన సమయం మాకు కేటాయించారు. మీరు ఎప్పుడు వస్తుంటారని కోరుకుంటున్నాను. మేడం గారు మీ బుక్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఇంతటి డబల్ పుస్తకాలు ఉన్నాయి మేడం. మంచి బుక్స్ ఇచ్చారు నీట్, కానీ మీకు ఉపయోగపడదు ఉద్యోగాలకి రావాలంటే. మేడం వస్తారు ఇంకా చిన్న పుస్తకాలు అన్నిటికీ కూడా సహాయం చేస్తారు మేడం గారు.